శరీరాన్ని జయించాలి. శరీరాన్ని జయిస్తే సూటిగా, తేటగా, ముక్కు సూటిగా ఉండగలం. లోపల ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి పెట్టుకుంటే మనం దేన్ని కూడా జయించలేని వారమే. యేసుక్రీస్తు ప్రభు వారు అన్ని జయించారు, అన్ని సిలువలో అన్ని సిలువేశారు. యేసుక్రీస్తు ప్రభు వారిని మనం అంగీకరించాం. గొప్ప దేవుని కలిగి ఉన్నాం మనం. మన ఏదైనా మనల్ని అభ్యంతర పెడితే అంత కఠినంగా ఎందుకు చెప్పాడు తెలుసైనా? నీ కుడి చేయి నిన్ను అభ్యంతర పెడితే కుడి చేయి నరికేసుకో, నీ కన్ను నిన్ను అభ్యంతర పెడితే కన్ను పీకేసుకో. ఎందుకో తెలుసా? నరకం అంత భయంకరం ఉంటుంది. మంచి అద్భుతమైన సందేశం. రాజులను బట్టి కాదు మనకు విడుదల, దేశాలను బట్టి కాదు మనకు విడుదల, మనలో ఉన్నటువంటి అవయవాలు బట్టే, పంచేంద్రియాలను బట్టే మనకి విడుదల. అప్పుడు అసలైన స్వేచ్ఛ దేవునితో స్వచ్ఛమైన సంభాషణతో మనం కలిగి ఉంటాం. మనకు చాలా అమూల్యమైన వర్తమానం.